తదేవ సత్యం తదేవ మంగళం తదేవ పుణ్యం భగవద్గుణోదయం తదేవ రమ్యం రుచిరం నవం నవం శస్వన్ మనసో మహోత్సవ అని ఒక శ్లోకం ఉంది. అందులో ఈ శ్లోకంలో ఇక తదేవ అంటే భాగవత కథలు, భగవత్ కథలు అవే సత్యం, అవే మంగళం, అవి తదేవ రమ్యం రుచిరం నవం నవం. ఎప్పుడు విన్నా రుచిర రుచిగా ఉంటాయి, రమ్యంగా ఉంటుంది, ఎప్పుడు కొత్త కొత్తగా ఉంటుంది. అయితే నాకు ఏం చెప్పాలనిపిస్తుందంటే, అదే నేను నా అంతర భా భాగవతం చదివినా లేదా కొంతమంది చేత విన్నా నాకు అలా అనిపించట్లేదు. ఒక భాగవత కథని ఎప్పుడూ కొత్త కొత్తగా ఉండాలి అంటే అది గురువారికే సాధ్యం, అవునా కదా? నేను ఎందుకంటానంటే అనేక సార్లు విన్నాం మనం, ప్రతిసారి కొత్తగానే ఉంటుంది. గజేంద్ర మోక్షం ఇదివరకు మీరు వినలేదా? వామనావతారం వినలేదా? కానీ ఎందుకు అంత తన్మయత్వం వస్తుంది? అది గురుగారి యొక్క శక్తి, భగవత్ శక్తి గురువారికి ఆవహించి ఎప్పుడూ రమ్యంగా, ఎప్పుడూ రుచిగా, ఎప్పుడూ కొత్త కొత్తగా అనిపించేలా చెప్పడమే మన గురుగారి గొప్పతనం. ఆ గొప్పతనం మనం అంతా అనుభవిస్తున్నాం. ఇంకొక విషయం నాకు ఏం చెప్పాలనిపిస్తుందంటే, ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా. పొద్దున కాఫీతో ప్రారంభమై అటు హోమాలు, ఇటు ప్రవచనాలు, పారాయణలు, కళ్యాణాలు, తర్వాత వ్రతాలు, ఒకటి అనేక పనులు జరుగుతున్నాయి. ఎన్ని పనులు అంటే నాకు కూడా తెలియవు, లిస్ట్ నాకు తెలియదు. మరి ఇన్ని పనులు అనేక మంది చాలా కష్టపడి చాలా దీక్షగా పనిచేస్తున్నారు. ఇంత పనికి ఒక మహాశక్తి అంతర్లీనంగా పనిచేస్తుంది. అది ఏంటో చెప్పగలరా? ఆ మహాశక్తి ఏమిటి అంటే వేణి అమ్మవారు, గురుగారు భక్తి. అవునా కాదు మీరు చెప్పండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మళ్ళీ జలంధర్ వెళ్ళాం కదా, జలంధర్ మేము బస్సులో ఎక్కాం. ఒకళ్ళు టిఫిన్ వచ్చిందా అంటే అక్కడ తీసుకెళ్ళాలి కదా, అరే ఇంకోళ్ళు ఆకలి మర్చిపోయారు, అవును మర్చిపోయారు, మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకోళ్ళు గ్లాసులు అన్నారు, ఇంకోళ్ళు అదన్నారు, ఇంకోళ్ళు ఇదన్నారు. ఆ తర్వాత ఒకళ్ళు వెనక నుంచి అన్నారు, అమ్మవారు రావట్లేదు, అమ్మగారు రావట్లేదు బస్సులోను, కాబట్టి అమ్మగారు వస్తే వాళ్ళు ఏం తెలియవు, ఏమున్నాయో తెలియదు, ఏమి లేవో తెలియవు, అక్కడ అన్నీ ఉంటాయి, ఇక్కడ అన్నీ మనమే చూసుకోవాలి కదా. అంటే ఇన్ని పనులు మనం ఇంతమంది చేసుకోలేకపోతున్నాం. మరి ఇన్ని రకాల పనులు మరి ఆ శక్తి, మన భగవత్ శక్తి అందరికీ, అటు గురువుగారికి లేకపోతే వేణి అమ్మవారికి ఇచ్చినటువంటి వాళ్ళందరికీ చాలా చాలా గొప్పతనం. అవన్నీ మనం అనుభవిస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం భగవత్ శక్తి ఎంత గొప్పదో. మరి ప్రతిసారి అనుమానం కదా, ఇవాళ ఒకటి జరుగుతుంది, మళ్ళీ రేపే అనుమానం, నిజంగా జరుగుతుందా అని. జరుగుతూ ఉందని ప్రతి క్షణం మనకి మనకి ఎప్పటికప్పుడు నిరూపిస్తున్నారు ఇక్కడ ఉండే ఇక్కడ ఉండేటువంటి సంఘటనలు.